జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిని ఖండించిన ఇల్లందు పట్టణ ముస్లిం సోదరులు. ఈ నెల 22వ తారీఖున జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో మరణించిన అమరవీరులకు సంతాపాన్ని తెలియజేస్తూ కాసేపు మౌనం పాటించి అమరవీరుల మీద దాడి చేసిన ఉగ్రవాదులను వెంటనే కఠినంగా శిక్షించాలని, టెర్రరిజం డౌన్ డౌన్ అంటూ హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి అని నినాదాలు చేస్తూ ఇల్లందు పట్టణంలోని అన్ని మసీదుల నుండి ముస్లిం సోదరులందరూ కూడా కలిసి ఆమ్ బజార్లోని ఉన్నటువంటి జామే మసీద్ నుండి జగదాంబ సెంటర్ మరియు పాత బస్టాండ్ వరకు ర్యాలీని అనంతరం ఉగ్రవాద దాడిలో అమరులైనటువంటి వారి కుటుంబాలకు సంతాపాన్ని వ్యక్తం చేసిన ఇల్లందు పట్టణ ముస్లిం సోదరులు మరియు ఇల్లందు పట్టణ కాంగ్రెస్, బీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం పార్టీల రాజకీయ ముస్లిం నాయకులు మరియు ఇల్లందు పట్టణ హిందూ మరియు క్రైస్తవ మత పెద్దలు కలిసి ఈ యొక్క ఉగ్రవాద దాడి చేసిన టెర్రరిస్టులను కఠినంగా శిక్షించాలని కోరారు. భారతదేశంలోని హిందూ ముస్లింలు అంటూ తేడా లేకుండా ఎన్నో దశాబ్దాల నుండి కలిసిమెలిసి ఉంటున్న క్రమంలో ఈ యొక్క దాడి చేయటం సరికాదని ఖబర్దార్ టెర్రరిస్ట్ అంటూ నినాదాలు చేసి ఎన్నటికీ ఎప్పటికీ హిందూ ముస్లింల ఐక్యతను వేరు చేయడము ఎవరి తరం కాదని ముస్లిం మత పెద్దలు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హిందూ మరియు క్రైస్తవ మత పెద్దలు, ఇల్లందు పట్టణ కాంగ్రెస్, బీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం పార్టీల రాజకీయ ముస్లిం నాయకులు మరియు పట్టణ ముస్లిం యువకులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి, హిందూ ముస్లింల ఐక్యత, ఉగ్రవాదం, ఉగ్రవాదం.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मेरे भाइयों, दोस्तों और बुजुर्गों, आज की बात मैं इस शेर से शुरू करना चाहता हूँ। हम आह भी करते हैं तो होते हैं बदनाम, वो कत्ल भी करते हैं तो चर्चा नहीं होता। मेरे भाइयों, 10-11 साल से हमारा मुल्क अफरा तफरी में चल रहा है और पता नहीं हमा किस्म की तकलीफ हमारे देश में आई है, गुर्बत आम हो गई है और हमा किस्म की तकलीफें हो रही है। इस वक्त सारे देश की आवाम हुकूमत से ये सवाल कर रही है कि दूसरे टेररिस्टा यहाँ हमारे देश में कैसे दाखिल हुए, क्यों आए, कैसे आने दिए? जब आप दूसरे देश से टेररिस्ट आकर के, आतंकवाद आकर के हमारे देश में बर्बादी मचा रहे हो, लोगों को कत्ल कर रहे हो, तो तुम्हारी हुकूमत किस काम की है? अवाम को आप इसका जवाब दीजिए। जब आप देश को नहीं संभाल सकते हैं तो आप अमानत के साथ देश जो संभाल सकते हैं उनके हवाले करो। ये देश के लिए बहुत बड़े नुकसान की बात है। हमारा ये देश हमेशा भाईचारगी का देश था और मुल्क में ऐसी बातों को आम किया जा रहा है जिसमें हिंदू मुस्लिम की फ़िरका परस्ती का शक्ल बनाई जा रही है और हुकूमत इसका तमाशा बन रही है। अम्मी मेरे भाइयों, वहाँ जो गैर मुस्लिम भाई वहाँ गए हुए थे, इस हादसे का शिकार हुए थे, उनका बयान हमारे दरमियान में आप माशाअल्लाह टीवी के ज़रिए से, उसके ज़रिए से हमारे दरमियान में आया कि यहाँ के लोग मुसलमान ईमान वाले और कश्मीर के रहने वाले हिंदू मुस्लिम सब इंसानियत का दर्द रखते हैं और सब एक दूसरे की फिक्र करते हैं। यहाँ तक कि वहाँ का एक नौजवान इन टेररिस्टों के बंदूक को खींचकर उनको कत्ल कर दिया और फिर ये भी कत्ल हो गया। गोया कि दूसरों की जान बचाने के लिए ईमान वाला कुर्बान हो रहा है। इस तरीके से हमारे मुल्क को भाईचारगी और अमन के साथ बाकी रखने के लिए हम सबको डबल टिबल सोचना है। जो हुकूमत हमारी भाईचारगी में खलल पैदा करती है वो हुकूमत हुकूमत हो सकती है क्या? अल्लाह हम सबको अमल की तौफीक अता फरमाए, समझ बूझ नसीब फरमाए।
మతం లేదు, ఉగ్రవాదానికి మతం లేదు, ఉగ్రవాదానికి మతం లేదు. మనమందరం దశాబ్దాల నుంచి కలిసిమెలిసి ఉంటున్నాం. నేను మళ్ళీ ఒకసారి ఉగ్రవాదుల్ని ఖబర్దార్ చేస్తున్నాం. మమ్మల్ని ఎంత విడయడానికి ట్రై చేసినా కూడా వాళ్ళు విడదీయరనే ఇది మాత్రం నగ్న సత్యం అని కూడా ఇది మాట చెప్పేస్తున్నాను.
మిత్రులారా, మొన్న 22వ తారీఖు నాడు అక్కడ కాశ్మీర్లోని పహల్గాం జిల్లాలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడి ఏదైతుందో అది అమానుషమైనటువంటి దాడి. అక్కడికి మన విశాఖపట్నం నుంచి కూడా 6 కుటుంబాల వారు అక్కడ ఉన్నటువంటి విషయాలని మొత్తం తెలుసుకుందామని, మొత్తం చూడడానికి కోసం పర్యావరణ ప్రాంతంగా ఉన్నటువంటి దాన్ని మొత్తం చూడడానికి పోయినటువంటి వాళ్ళ మీద ఉగ్రవాదులు అమానుషంగా దాడి చేశారు. అసలు కులము లేదు, మతం లేదు, ఏమి లేదు, అది దాడి చేసి వాళ్ళని దారుణంగా చంపారు. ఇది కేంద్ర ప్రభుత్వం దాని మీద ఖచ్చితంగా చూడాల్సిన పరిస్థితి ఉన్నది. అక్కడ సెక్యూరిటీ లేకుండా ఏమి లేకుండా అక్కడ విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి వాళ్ళు మొన్న వీడియోలో చూస్తున్న దాని మీద వాళ్ళు చెప్తున్న విధానం ఏంటంటే అక్కడ ఏమీ లేవు, ఎవరు సెక్యూరిటీ లేదు, ఏమీ లేదు, మేము స్వేచ్ఛగా తిరుగుతున్నాము, కానీ మాకు ఏమి తెలియకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వ్యక్తులు వచ్చి టామ్ టామ్ అని పెడతారు. అది ఏందని మేము భయపడుతూ చూస్తున్నప్పుడు అక్కడ ఏందని చెప్పి మేము ఆరుగురం వేరే వాళ్ళు పోతున్నాము, ఐదుగురం మాత్రం వెళ్ళిపోయాము, ఒక అతను మాత్రం విశాఖపట్నం దాడిలో మరణించాడు. కాబట్టి ఈ దారుణాన్ని, ఈ దాడిని ఖండిస్తూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దాన్ని ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా దీనికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించి వాళ్ళకి మరణించిన వాళ్ళకి సెక్యూరిటీగా ఉండి ఎవరైతే దాడి చేస్తారో వాళ్ళ మీద నిర్దాక్షిణ్యంగా వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేము హిందూ ముస్లిం ఐక్యతగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.
దేవుని పరిశుద్ధ నామమున స్తోత్రములు. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని యేసు ప్రభువారు చెప్పారు. ముస్లిమ్స్ అయినా, హిందువులైనా, క్రైస్తవులైనా అందరూ ఒకటిగా ఉండమని, మరి ప్రేమతో ఐక్యతతో ఉండాలనేసి మరి దేవుని యొక్క వాక్యము బైబిల్ గ్రంథం కూడా ప్రబోధిస్తుంది. ఈ మధ్య కాలంలో మరి దేవుని బిడ్డలారా, అనేక స్థలాల్లో మరి క్రైస్తవుల పైన కూడా చాలా దాడులు జరుగుతున్నాయి. సరే, మరి జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో జరిగిన ఆ దాడిని మేము చాలా ఖండిస్తున్నాము. అనవసరంగా అమాయకుల ప్రాణాలు కోల్పోయారు. ఆ విధంగా వారు ఆ తుపాకులతో కాల్చడం వలన ఇది మేము చాలా ఖండిస్తున్నాం. కనుక భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను ప్రేమతో మనవి చేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ దయచేసి మతోన్మాదులుగా, తర్వాత అంటే కులము అని మతమని అనేక విధాలైన భేదాభిప్రాయాలు లేకుండా మానవులంతా ఒకటి అనే ఒక నిదానంతో ప్రేమతో అందరూ కలిసిమెలిసి ఉండాలనేసి నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. ఈ జరిగిన దాడిని బట్టి నేను ఎంతో చింతిస్తున్నాను. దయచేసి భారతదేశంలో ఉన్న ప్రజలే కానీ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా ఐకమత్యంతో ఉండాలని, ఒకరినొకరు ప్రేమించుకోవాలని, ఒకరినొకరు ఆదరించుకోవాలని, పరమతాన్ని ద్వేషించకుండా ప్రతి ఒక్కరూ ప్రేమతో జీవించాలనేసి నా వైపు నుంచి నేను ఈ సమయంలో మీకు తెలియజేస్తున్నాను. దయచేసి మనము ఈ లోకంలో ఏదైనా సాధించాలంటే ప్రేమతో సాధించాలి. ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమన్నాడు. కనుక దాడులు చేయటము, మతోన్మాదులుగా మారటం, వారు క్రైస్తవులైనా, హిందువులైనా, ముస్లిమ్స్ అయినా, వారు ఎవరైనా సరే, వారు తెల్లవారైనా నల్లవారైనా, వారు చదువుకున్నా చదువులేకపోయినా, వారు మరి ఎటువంటి స్థితిలో ఉన్నా సరే మానవులందరూ ఒకటే కనుక, ఆ విషయాన్ని గమనించి దయచేసి అందరూ ప్రేమ కలిగి ఉండాలని, ఈ పరిస్థితుల్లో అందరూ ఐకమత్యంతో ఉండాలనేసి నేను ప్రేమతో మనవి చేస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.